హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. ఈవేళ పచ్చిమిరపకాయల పచ్చడి చేస్తున్నానండి. ఎలా చేస్తానో వచ్చేసేయండి, చూసేద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసాను, కాగిపోయింది. అదిగోండి, అన్నీ ఒక 15 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కొంచెము కరివేపాకు వేసుకోవాలి. 5% వేగగానే ఒక నాలుగైదు చిన్న అల్లం ముక్కలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిపోయాయి. కొంచెము కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. అన్నీ వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ప్యాన్లో కొంచెము ఆయిల్ వేసుకొని కొంచెము పచ్చెనపప్పు వేసుకోవాలి. కొంచెము మినపప్పు కూడా వేసుకోవాలి. బాగా వేగిపోయాయి. ఇవి కూడా ప్లేట్లో తీసేసుకోవాలి. వేయించుకున్నవన్నీ మిక్సీలో వేసుకొని తగినంత ఉప్పు, తగినంత చింతపండు, కొంచెము బెల్లము వేసి మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టేసాను. ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి పోపు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువండి. పోపు వేసేసుకోవటమే. పచ్చిమిర్చి పచ్చడి రెడీ. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.